మీ Telugu నేస్తం TeluguStop యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని Telugu వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. తెలంగాణ అసెంబ్లీలో గందరగోళ పరిస్థితులు నెలకొన్నాయి. మంత్రి Komatireddy, మాజీ మంత్రి Harish రావు మధ్య వాగ్వివాదం చెలరేగింది. అసెంబ్లీలో ప్రాజెక్టులను కేఆర్ఎంబీకి అప్పగించబోమని ప్రభుత్వం తీర్మానం చేసిన సంగతి తెలిసిందే. ఈ క్రమంలో ప్రాజెక్టులను కేఆర్ఎంబీకి అప్పగించబోమనడాన్ని స్వాగతిస్తున్నామని Harish రావు పేర్కొన్నారు. రెండో అపెక్స్ కమిటీ సమావేశంలో కేఆర్ఎంబీ బోర్డుకు ప్రాజెక్టులను అప్పగిస్తామని చెప్పలేదన్నారు. కేఆర్ఎంబీ గెజిట్ నోటిఫికేషన్ ను అడ్డుకోలేదనడం అవాస్తవమని పేర్కొన్నారు. నదీ జలాల అంశం సుప్రీంకోర్టులో ఉందని కేసీఆర్ ఆనాడే చెప్పారన్నారు. పవర్ పాయింట్ ప్రజెంటేషన్ కు తమకు అవకాశం ఇవ్వకపోవడం దురదృష్టకరమని తెలిపారు. నల్గొండలో తాము సభ పెట్టినందుకే ప్రాజెక్టులను కేఆర్ఎంబీకి ఇచ్చేది లేదని తీర్మానం చేశారని వెల్లడించారు. మరోవైపు కేసీఆర్, Harish రావు, జగదీష్ రెడ్డి కలిసి నల్గొండ జిల్లాను నాశనం చేశారని మండిపడ్డారు. ఈ నేపథ్యంలో Harish రావు, మంత్రి Komatireddy కి మధ్య వాగ్వివాదం చెలరేగింది. ఇలాంటి మరిన్ని తెలంగాణ వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.